10 ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు. 9:50 కోట్లో ఉండాల. సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడదు. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. రెండో జత వారు,
కాడి బయట కట్టిస్తానులే.
రెండో జత కాడి వారు బయట కట్టుకొని రెడీగా ఉండాలి. 5 నిమిషాల టైం ఉండగానే కంటిన్యూ సరిపోతుంది టైం వరకు. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు.
కొద్దిగా వెనక్కి వెనక్కి.
1
ఫస్ట్ ఫస్ట్ వచ్చింది.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల, రాఖీబాయ్ మున్నాబాయ్. 6 గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి, వల్లూరు మండలం.
14.
14. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో చింతకుంట నబీ గారు, ఎంగిలిబండ, గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు. ఏమన్నా ఎంత నీ పేరు రాయించుకున్నావాడా?
ఏడున్నాము.
7.
చూపించు.
7.
7. ఎంట్రీ ఫీజు నీదే కట్టి వాళ్ళు కట్టింది. కె నిషార్ గారు, ఉరవకొండ. అవునబ్బి, ఎంట్రీ ఫీజు నీది కట్టి వాళ్ళు కట్టింది.
నేనే కట్టా. డౌట్ ఏంటికి అంత డౌట్ బయటకు వస్తే చెప్తా.
ఎంట్రీ ఫీజు కూడా ఇచ్చినాను, మాకు డౌట్. 12. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నారాయణప్ప మెమోరియల్ బాయినేని నరేష్ చౌదరి గారు, వెదురూరు, పామిడి మండలం.
కంటిన్యూ రాండి, స్టార్ట్ అయింది.
బయటకు వస్తే
2.
దినం మాడది కాదు పొద్దు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దొరసాని లక్ష్మీ సాగర్ యాదవ్ గారు, ఎలంపూరు కంబైన్ ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు, రంగప్ప కాలనీ, తాడిపత్రి టౌన్. 15 లాస్ట్.
మరి లాస్ట్
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట. కంబైన్ మేకల సుదర్శన్ గారు, ఆర్లింగం దిన్నే. 11.
మనకు.
శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం, రాకెట్ బుల్లెట్. 8. పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుమ్మనూరు, పామిడి మండలం, చిప్పగిరి మండలం, పామిడి ఇన్ఛార్జ్, పామిడి గుత్తి ఇన్ఛార్జ్. 13. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్. 9. చింతకుంట కాలభైరవ స్వామి ఆశీస్సులతో జి జయరామరెడ్డి గారు, నాగసముద్రం. బయ్యన్న స్వామి ఆశీస్సులతో సిరిగేపల్లి అనిమిరెడ్డి గారు, గంజిగుంటపల్లి. 10. ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో పి లవకుమార్ శివగోవింద యాదవ్ గారు, ఇస్లాం. 5. గంగవరదప్ప స్వామి ఆశీస్సులతో నడిపింటి పిల్లల మారేన్న గారు, ఆత్మకూరు. 4.
లాస్ట్కి ఎత్తున్నాయి.
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రాజు యాదవ్ బ్రదర్స్, పిఆర్ పల్లి, టిఆర్ఆర్ బుల్స్, తంగసాని రఘునాథ్ రెడ్డి గారు.
ఇవి మూడు. డబ్బా చక్రమే. రైట్, ఫస్ట్ కాడి బదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. రెండో జత రెడీగా ఉండాలా? రెండో జత ఎదురు.